ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఫ్రెష్గా దొరికే కళ్ళు చూడండి, ఇప్పుడే తీశారు.
ఇందా, ఇందా మాట్లాడుతాను
ఇదిగోండి, చుట్టూ చెట్లే.
నానా మాట్లాడే వినపడుతుంది నాన్నకి. ఆ, నానా మాట్లాడే వినపడుతుంది నాన్నకి. కత్తి ఈడుకొని నేను మాట్లాడుతాను ఫోన్.
ఎవరికైనా ఫ్రెష్ కళ్ళు కావాలంటే వచ్చేయండి. చూసారా, ఇప్పుడే తీశారు ఫ్రెష్గా. అయినా నేను తాగడానికి వచ్చాను అనుకుంటున్నారేమండి, కాదండి బాబు. అదే తాటి ముంజలు తీస్తాను ఇప్పుడు, మీకు అది కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి.
పక్క
ఇదిగోండి ఫ్రెండ్, తాటికాయలు తీస్తున్నారు చూడండి. అగా ఆ చెట్టుకి తీస్తారు. కానీ ఇది చాలా కష్టం. ఏ ప్రొఫెషన్ అయినా కష్టమే, ఇష్టంగా చేస్తారు.
ఎందుకు బాలకృష్ణ అల్లుడికి వెళ్తుంది ముందు.
ఇంకో ఈ అమ్మాయి నా friend friend friend.
Hi hi hi. ఎవరిని ఫేస్ నాకు తెలియదు. ఆ చెట్టుకు ఉన్నాయి.
చూసారా, ఎవరి జాబ్ వాళ్ళు కష్టం అనుకుంటారు, కానీ ప్రతి ప్రొఫెషన్ కష్టమే. ఇష్టంగా చేస్తేనే ఏదైనా.
బల్లి బలికా తొండది.
ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఈ ఏరియా అదంతా అరటి తోట. ఈ ఈ ఊరి పేరేంటి?
బొయ్యి పొలం.
బోయిపాలెం. ఎక్కడో కాదు, పక్కనే గంభీరం దగ్గర బోయిపాలెం అంట.
గంభీరం గడ్డ బొయ్యి పొలం.
చూడండి ఎంత పైకి ఎక్కారో అసలు. ఓ తీస్తారు.
పైన కోర్సు పడతాయి.
గోండి తాటి ముంజలు. వావ్.
అంత పైనుంచి ఈ సీజన్కి ఆ ఫ్రూట్ తినాలంటారు కదా, ఇది కూడా సీజన్ బట్టే కదా, ఇది కూడా తినేయాలి. అందుకే దీని తర్వాత తాటి తాటి పళ్ళు వస్తాయి, అవి కూడా చాలా బాగుంటాయి, అవి కూడా తినాలి. చూడండి అక్కడ సెట్టింగ్ వేస్తారు. జూమ్ చేస్తున్నాను, అక్కడ ఆయన కొట్టారు.
టేస్ట్ చేస్తావా కళ్ళు? కొంచెం ఎక్కువ పుంజులు బాబు. పైన ఉన్నట్టున్నాయి పుంజులు అవి. ఏంటదా పుంజులు అవి అన్నీ ఒకసారి అవ్వా?
ఎంత ఈజీగా దిగుతున్నారు.
అలా చెట్టుకున్న అయ్యి పుంజులా?
ఆయన ఎవరో కాదు, ఈ అమ్మాయి వాళ్ళ అత్త వాళ్ళ హస్బెండ్ అనమాట, తిన్న ఫ్రెండ్. నాకు కూడా ప్రౌడ్గానే ఉంది, అంటే తన ఫ్రెండ్ అవడం వల్ల కదా వీళ్ళని కూడా ఎంత దగ్గర నుంచి చూడగలం మనం ఏదైనా.
అలా చెట్టుకున్నాయి తాత అయ్యి.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది, వచ్చారు. అంకుల్ హాయ్ చెప్పండి. చెప్పరంట.
ఇక్కడ కొట్టేస్తావా? అది కొట్టేస్తే మరి ఎవరు అతను ఏడ్ చేస్తా?
నా కొట్టడం పోతుంది.
సరే అండి, ఇంకా ఉంటాను, బాయ్.
నేను తింటాను.
మేము ముంజులు తింటాం.
ఆ!
Bye friends.